Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం తీసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రధానంగా మనం హెడ్డింగ్స్ చూసుకుంటే డిఎస్సికి TET గండం అంటూ రావడం జరిగింది. అదేవిధంగా సీఎం సారు మాకు అవకాశం ఇవ్వండి అంటూ TET అభ్యర్థులు అయితే వేడుకోవడం జరుగుతుంది. మరో పాయింట్ చూసుకుంటే ICET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. అదేవిధంగా DSC దరఖాస్తుల్లో ఎడిట్ ఆప్షన్ అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే మనకు మూడు నుంచి నాలుగేళ్ల డిగ్రీకి మారొచ్చు అంటూ యూజీసీ ప్రకటన. అదేవిధంగా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అదేవిధంగా మానులకు కేటగిరీ టు అటానమీ అంటూ ఇవ్వడం జరిగింది. ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కొన్ని నోటిఫికేషన్ అయితే విడుదల అవ్వడం జరిగింది. సో వాటి గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్లో నాలుగు వేల నూట ఎనభై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఓపెన్ స్కూల్ విద్యార్థులు నీట్కు అర్హులే అంటూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కొన్ని నోటిఫికేషన్ రావడం జరిగింది. వాటి గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా U P paper leak case recruitment board chairperson తొలగింపు అంటూ మరో సమాచారం రావడం జరిగింది. మనకు ఉద్యోగ నియామకాల కేసుల్లో కోర్టులు అప్రమత్తంగా ఉండాలంటూ హైకోర్టులకు సుప్రీంకోర్టు సూచన. అదేవిధంగా హారిజంటల్ రిజర్వేషన్ల విషయంలో సుప్రీంకోర్టు అదేవిధంగా హైకోర్టు తీర్పుల ప్రకారం అంటూ మరొక వార్త రావడం జరిగింది. అదేవిధంగా టీఎస్ ఏపీ సెట్కు మొదలైన దరఖాస్తులు, అదేవిధంగా ప్రజాభవన్కు రెండు వేల ఎనిమిది DSC బాధితులు అంటూ సమాచారం అయితే రావడం జరిగింది. రేపటి నుంచి ssc హాల్ టికెట్ల విడుదల అంటూ కూడా మరో పాయింట్ రావడం జరిగింది. ఇది ఈరోజు సంబంధించి ప్రధానంగా అయితే హెడ్డింగ్స్. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిఎస్సికి TET గండం అంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది. TET నిర్వహించాల్సిందే అంటూ కూడా మనకు నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరుకోవడం జరుగుతుంది. దీనికి గల ప్రధాన కారణం రెండు వేల పదకొండులో చూసుకుంటే పేపర్ వన్కు నలభై నాలుగు శాతం ఉత్తీర్ణులు అవ్వడం జరిగింది. అదేవిధంగా పేపర్ టూకు నలభై తొమ్మిది శాతం. మనకు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఆరు శాతం పేపర్ వన్, అదేవిధంగా పేపర్ టూకి అయితే పదిహేను శాతం మాత్రమే ఉత్తీర్ణత శాతం రావడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మిగిలిన వారికి కూడా అవకాశం ఇవ్వాలంటూ నిరుద్యోగ అభ్యర్థులతో కోరడం జరుగుతుంది. సో మనకు DSC నోటిఫికేషన్ రావు అనే కారణాలతోటైతే అభ్యర్థులు పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వలేదంటూ మనకు TET గురించి రావడం జరిగింది. సో కొద్ది పోస్టులు ఎక్కువగా రావడం, అదేవిధంగా మెగా DSC అంటూ కొంత సంచలనాత్మకంగా రావడంతో TET రాయని అభ్యర్థులు, అదేవిధంగా మంచి స్కోరు సాధించని అభ్యర్థులు అయితే కొంత ఆందోళనకు గురవడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ డిఎస్సికి కొంత ప్రిపరేషన్కు టైం ఇచ్చినట్టు ఉంటుంది, TET నిర్వహించినట్టు ఉంటుంది. కాబట్టి TET నిర్వహించిన తర్వాతే మనకు DSC కండక్ట్ చేయాలంటూ TET స్కోరు సాధించిన వారు, అదేవిధంగా TET క్వాలిఫై కాని అభ్యర్థులు అయితే కోరుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం ఎంతవరకు సానుకూలంగా స్పందిస్తుందో మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దీని గురించి మరో అప్డేట్ అయితే నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా సీఎం సారు మాకు అవకాశం ఏంటంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. ఇందులో మనకు TET అర్హత సాధించిన వారు ఇంకా లక్షన్నర పైన అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ TET నిర్వహించిన తర్వాతనే DSC అయితే కండక్ట్ చేయాలి. ఎందుకంటే ఏ ఒక్క నిరుద్యోగి కూడా అన్యాయం జరిగే అవకాశం అయితే ఇవ్వద్దు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకు TET అయితే కండక్ట్ చేసిన తర్వాత DSCకి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ICET రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ అయితే విడుదల అవ్వడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తులు ఏడవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై వరకు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు ఐదు వందల యాభై రూపాయలు ఫీజు, అదేవిధంగా ఇతరులు అయితే ఏడు వందల యాభై రూపాయల ఫీజు తోటి అప్లై చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి జూన్ నాలుగున రెండు సెషన్లు, అదేవిధంగా జూన్ ఐదున ఒక సెషన్ నిర్వహిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. దీని గురించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు DSC దరఖాస్తులో ఎయిట్ ఆప్షన్ కూడా రావడం జరిగింది మనకి. సో గతంలో దరఖాస్తు చేసుకున్న వారికి దరఖాస్తులు సవరించుకునే అవకాశం అయితే లేకుండా పోయింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు దరఖాస్తులను సవరించుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో గతంలో కొన్ని జిల్లాల్లో పోస్టులు లేకపోవడంతో వారు వేరే వేరే చోట్లలో అప్లై చేసుకోవడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎయిట్ ఆప్షన్ ఇవ్వడం కారణంగా వారైతే సవరించుకునే అవకాశం ఉంది. సో ఇదైతే మంచి అవకాశం. అదేవిధంగా మనకు మూడు నుంచి నాలుగేళ్ల డిగ్రీకి మారొచ్చు అంటూ కూడా మనకు యూజీసీ ప్రకటన చేయడం జరిగింది. సో ఆయా విద్యార్థులు మూడు సంవత్సరాల డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఆ యూనివర్సిటీ నుంచి బ్రిడ్జి కోర్సును పూర్తి చేయాల్సి ఉంటుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఆ బ్రిడ్జి కోర్సు కనుక పూర్తి చేస్తే మనకు నాలుగు సంవత్సరాల డిగ్రీని ప్రదానం చేయడం జరుగుతుంది. ఇదైతే ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. ఎందుకంటే ఇతర దేశాలకు కొన్ని కొన్ని యూనివర్సిటీలకు నాలుగు సంవత్సరాల గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు నాలుగు సంవత్సరాల డిగ్రీ అనేది చాలా ఇంపార్టెంట్గా మారింది. అదేవిధంగా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ మరియు మనులకు కేటగిరీ టూ అటానమీ అంటూ రావడం జరిగింది. సో గతంలో అయితే మనకు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి కేటగిరీ వన్ అటానమీ ఉండే, సో దాన్ని అప్డేట్ చేస్తూ కేటగిరీ టూ అటానమీకి రావడం జరిగింది. అదేవిధంగా మనకు కూడా కేటగిరీ టూ అటానమీని అందించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లోని National Institute of Agriculture Extension మేనేజ్మెంట్లో ఆన్లైన్ ప్రోగ్రామ్ సంబంధించి ప్రవేశ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ముప్పై ఒకటి వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే మన ఇక్కడ manage dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా జిప్పర్లో పదహారు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే JIPMER dot edu dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా న్యూఢిల్లీలోని అగ్రికల్చర్ సైంటిస్ట్ recruitment బోర్డు ఇరవై ఒక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే సెకండ్ వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే ఏఎస్ఆర్బి డాట్ ఓఆర్జీ డాట్ ఇన్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్లో నాలుగు వేల నూట ఎనభై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు కానిస్టేబుల్ మిస్ అయింది, అదేవిధంగా ఎస్ఐ మిస్ అయింది అనుకునే వారు ఉంటారో వారైతే సో ఈవెంట్స్ కొట్టగలుగుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. దీని గురించి ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. So exam fee, test pattern, syllabus, మనకు ఈవెంట్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాలు అయితే సపరేట్ వీడియో అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు.
అదేవిధంగా ఓపెన్ స్కూల్ విద్యార్థులు నీట్కు అర్హులే అంటూ ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో గతంలో అయితే ఓపెన్ స్కూల్ చదివిన వారికి మెడికల్ ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం లేదు. సో దీనికైతే మనకు ఓపెన్ స్కూల్ విద్యార్థులు నీట్ రాసుకోవచ్చు అంటూ కూడా మనకు రావడం జరిగింది. సో ఇదైతే మనకు ఓపెన్ స్కూల్లో చదివిన విద్యార్థులకైతే ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. అదేవిధంగా ఎయిమ్స్లో నర్సింగ్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఎయిమ్స్ సంస్థలు చూసుకుంటే ఎయిమ్స్ బఠిండా, అదేవిధంగా బిలాస్పూర్, గోరఖ్పూర్, కళ్యాణి, నాగ్పూర్, న్యూఢిల్లీ, రాయ్పూర్, విజయపూర్. సో ఇక్కడైతే మనకు ఎయిమ్స్ సంస్థల్లో recruitment కి సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పదిహేడు వరకు ఉంది. సో పూర్తి సమాచారం కోసం అయితే AIIMS exams dot A C dot in official website check చేసుకోవచ్చు. అదేవిధంగా ssc నుంచి కేంద్ర ప్రభుత్వ శాఖల్లో వివిధ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా, అదేవిధంగా సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఈ విధమైన పోస్టులు అయితే ఉన్నాయి. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పద్దెనిమిది వరకు ఉంది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి మే సిక్స్త్ నుంచి మే ఎయిత్ వరకు కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో పూర్తి సమాచారం కోసం అయితే S S C dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా న్యూఢిల్లీలోని Steel Authority of India Limited నుంచి కూడా మనకు మూడు వందల పద్నాలుగు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు మే పద్దెనిమిది వరకు ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం కోసం అయితే SAIL dot co dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు యూపీ పేపర్ లీక్ కేసు గురించి కూడా మనకు అప్డేట్ రావడం జరిగింది. సో recruitment బోర్డు చైర్పర్సన్ తొలగించినట్టుగా మనకు ప్రకటించడం జరిగింది. పోలీస్ కానిస్టేబుల్ నియామక పరీక్ష పత్రం లీకేజీపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే గట్టిగానే చర్యలు తీసుకుంది. సో మన దగ్గర అయితే group one, group two paper leak అయినా కూడా చైర్మన్ కాదుగా బోర్డు మెంబర్స్ కూడా ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం మన దగ్గర కొంత బాధాకరం అనుకోవచ్చు. సో కానిస్టేబుల్ పేపర్ లీకేజ్ విషయంలో మనకు recruitment బోర్డు చైర్పర్సన్ తొలగించడం జరిగింది. ఈ విధంగా అయితే ప్రభుత్వాలు పనిచేస్తే కొంత విద్యార్థులకు నమ్మకం కలుగుతుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఉద్యోగ నియామకాల కేసుల్లో కోర్టులు అప్రమత్తంగా ఉండాలంటూ హైకోర్టులకు సుప్రీంకోర్టు సూచన. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు గతంలో Telangana residential institution recruitment board తన పరిధిలోని రెసిడెన్షియల్ education ఇన్స్టిట్యూషన్ సొసైటీలో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల పద్దెనిమిది జూలై ముప్పై ఒకటి నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఎస్సీ రిజర్వేషన్లో నలుమాది సుమలత ఒకటవ ప్రతివాది ఆరవ జోన్ను తొలి ప్రాధాన్యం కింద ఎంపిక చేసుకోగా దొడ్డ మమత రెండవ ప్రతివాది ఐదవ జోన్కు తొలి ప్రాధాన్యం కింద ఇవ్వడం జరిగింది. ఆరవ జోన్కు రెండవ ప్రాధాన్యం ఇచ్చారు. ఇందులో సుమలత ర్యాంకు నలభై తొమ్మిది కంటే మమత ర్యాంకు ముప్పై ఐదు తక్కువగా ఉండటంతో recruitment ఏజెన్సీ ఆమెకు ఆరవ జోన్లో పోస్ట్ కేటాయించింది. దీన్ని సవాల్ చేస్తూ సుమలత హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారించిన ఏకసభ్య ధర్మాసనం మమతను ఆరవ జోన్లో నియమించడాన్ని తప్పుపట్టిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇదే తీర్పును డివిజన్ బెంచ్ కూడా ఆమోదించడంతో ఈ కేసు విషయంలో డివిజన్ బెంచ్పై బోర్డు అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. బోర్డు నోటిఫికేషన్ ఇచ్చిన ఏడు పోస్టుల్లో ఐదు స్థానికులకు రిజర్వేషన్ కల్పించిన విషయాన్ని హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదంటూ recruitment బోర్డు సుప్రీంకోర్టు తెలిపింది. ఇందులో ముప్పై శాతం పోస్టులను కంబైన్డ్ మెరిట్, అదేవిధంగా డెబ్బై శాతం పోస్టులను లోకల్ మెరిట్ ఆధారంగా భర్తీ చేయాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. కంబైన్డ్ మెరిట్లోని రెండు పోస్టుల్లో ఒకటి ఎస్సీ మహిళకు రిజర్వ్ అయినట్టు పేర్కొంది. ఈ వాదనలు సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుని రెండో ప్రతివాది మమతకు అనుకూలంగా Telangana residential institution recruitment board చేపట్టిన నియామకాన్ని సమర్థిస్తూ తీర్పు ఇచ్చింది. సో ఇలాంటి సందర్భాల్లో కోర్టులు అయితే అప్రమత్తంగా ఉండాలంటూ సుప్రీంకోర్టు హైకోర్టులకు సూచించడం జరిగింది. అదేవిధంగా హారిజంటల్ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు అదేవిధంగా హైకోర్టు తీర్పుల ప్రకారమే అంటూ అమలు చేస్తున్నామంటూ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబరు మూడును ఉపసంహరించుకోవాలంటూ మనకు ఎమ్మెల్సీ కవిత గారు అయితే కోరడం జరిగింది. వీరి ప్రభుత్వ హయాంలో కూడా ఇలాంటి తిక్కతిక్క సమస్యలతోటి ప్రతి ఉద్యోగ నోటిఫికేషన్ని కోర్టు వరకు తీసుకెళ్ళడం జరిగింది. సో హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పులు కూడా తప్పుపడుతూ వీరైతే వ్యతిరేకంగా మాట్లాడడం కారణంగా ప్రభుత్వం అయితే ఇలాంటి ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీఎస్ ఏపీ సెట్కు నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అప్లికేషన్ రావడం జరిగిందంటే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ఇంజనీరింగ్ అదేవిధంగా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ కోసం ఆన్లైన్ applications అయితే ప్రారంభమైనాయి. ఇది ఏప్రిల్ నాలుగు వరకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో దీని గురించి ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రజాభవన్కు రెండు వేల ఎనిమిది DSC బాధితులు అంటూ కూడా మనకు రావడం జరిగింది. రెండు వేల ఎనిమిది DSC అభ్యర్థులు అయితే ప్రతిరోజు ప్రజాభవన్కు రావడం జరుగుతుంది. సో మరి వీరిపైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి వేచి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా రేపటి నుంచి ssc హాల్ టికెట్లు విడుదల అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెల పద్దెనిమిది నుంచి పదో తరగతి వార్షిక పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అధికారులు ఇప్పటికే పరీక్షలకైతే అన్ని ఏర్పాటు చేశారు. సో ssc కి సంబంధించి ఆ టికెట్ను వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచింది. కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్స్ రాయొచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు ssc హాల్ టికెట్కి సంబంధించి కొంత సమాచారం. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం దొరికితే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియోలు అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.